ఒక బలమైన శక్తిని ఢీకొట్టాలంటే అంతకుమించి అత్యంత బలమున్న ఒక శక్తి అక్కడ ముందు కనిపించాలి. ఇప్పుడు అదే నరేంద్ర మోడీ రూపంలో చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తున్నారా? నిన్న మొన్నటి వరకు అదే పార్టీ విమర్శించింది తెలుగుదేశం పార్టీ, వైసీపీ బీజేపీ ఒకటే అని కలిసే ఉంటున్నారు, అందుకే ఇరవై నాలుగు సార్లు ఢిల్లీ వెళ్ళొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కొన్ని లెక్కలు కూడా చేశారు. కానీ ఫైనల్గా చిలకలూరుపేట వేదికగా, ప్రజాగళం వేదికగా నరేంద్ర మోడీ సైతం జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ సర్కార్ మీద విమర్శలు చేయడం, ఒకప్పుడు వైజాగ్ సభలో అమిత్ షా ఏ తరహా విమర్శలు చేశారో అవినీతి ప్రభుత్వం అంటూ మళ్ళీ ఇక్కడ కూడా అంటే పదే పదే కరప్షన్ అనే మాట తీసుకురావడం నిజంగా భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేసిందా జగన్మోహన్ రెడ్డిని, లేదంటే దాని వెనక బాబు గారి వ్యూహం ఉందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు వరకు అయితే అనుకున్నాం అసలు నిజంగా ఎలా విమర్శిస్తారు ఏంటి, వేరే రకంగా ఏమైనా టార్గెట్ చేస్తారా, లేదంటే పథకాలు మావని చెప్తారా, మా పథకాల మీద మీ స్టిక్కర్ వేసుకుంటారా, ఇలా అనుకుంటున్న టైంలో మరొకసారి జగన్ని కరప్షన్ పేరుతో jagan ప్రభుత్వాన్ని అవినీతి ప్రభుత్వం రాజ్యమేలుతుంది రాష్ట్రంలో ఈ తరహా వ్యాఖ్యలు చేయడం, సేమ్ అవే వ్యాఖ్యలు ఆయన కూడా చేశారు అప్పుడు వైజాగ్లో అమిత్ షా. ఏంటి బీజేపీ వ్యూహం?
రాబోయే రోజుల్లో తీవ్రత పెరగచ్చేమో. నిన్న ప్రధానమంత్రి మాట్లాడిన దాంట్లో అయితే సింపుల్గా చెప్పాలంటే jagan ఎక్కువగా తిట్టలేదు, చంద్రబాబుని ఎక్కువగా పొగడలేదు.
అవును అవును
ఇక్కడ మనం చుట్టూ ఆయన మాట్లాడిన రెండు మొక్కలే. ఒకటి భ్రష్టాచార్, అవినీతి, అది కూడా మంత్రులు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు కానీ jagan అవినీతి పరుడు అని అనలా.
అంతే, అవినీతి ప్రభుత్వం. అవును, అదే jagan సర్కార్, అదే వైసీపీ సర్కార్.
అదే ఇది ఒకటి. రెండవది వచ్చేటప్పటికి షర్మిల, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏమన్నారు, సొంత చెల్లెళ్ళే చేస్తున్నారు, రక్తపు కూడు తింటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అట్లాంటి వాడిని దించేయాలా, వాళ్ళ చెల్లెళ్ళే చెప్తున్నారు కదా అని మాట్లాడుకోవచ్చు.
అవును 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 అవును
అదే వేదిక మీద నుంచి మోడీ ఏమన్నారు, వాళ్ళిద్దరూ ఒకటే అన్నారు, కొత్త సందేశం ఇచ్చారు.
అవును అవును కరెక్టే.
ఇంతకుముందు కూడా చంద్రబాబు నువ్వు ట్రాప్లో పడుతున్నావు అని చెప్పాడు, అప్పుడు ఈయన వినలా, ట్రాప్లో పడ్డాడు హోదా. ఇప్పుడు కూడా ఇది ట్రాప్, jagan ట్రాప్ అన్నటువంటిది మోడీ హితబోధ చేస్తున్నాడు చంద్రబాబు. ఈయన అర్థం చేసుకోవాలి, ఎందుకు ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు నువ్వేం చేస్తావు, అతనేం చేశాడు అన్నటువంటి కంపారిజన్ జనంలోకి తీసుకెళ్ళడం మానేసి, వివేకానంద రెడ్డిని jagan మర్డర్ చేయించాడు, మర్డర్ చేయించాడుగా చేసేసాడు అని చెప్పి జనంలోకి వెళ్ళడం వల్ల వివేకానంద రెడ్డి ఏమన్నా దేవుడా?
కానీ ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే మోడీ చేసిన విమర్శ బాబు గారు చేయలేరేమో అని నా నా ఒపీనియన్. కాంగ్రెస్ను దూషించడం, కాంగ్రెస్ వైసీపీ ఒక్కటే అనడం నాకు తెలిసి ఆయన నోటి నుంచి మనం వినవే వినలేమేమో. ఆయన అయితే అనేశారు, అది ట్రాప్ రాజకీయం అనుకోవాలా?
అదే అనేది చంద్రబాబు నాయుడికి కాంగ్రెస్ వైసీపీ ఒకటని అనలేడు ఆయన.
అదే అంటున్నాను నేను, ఈయన కాబట్టి అనేస్తారు బీజేపీ.
ఈయనకి అంటే అది కూడా ఎందుకు అనలేడు అంటే కాంగ్రెస్ పార్టీతో తనకి రిలేషన్ ఉంది కాబట్టి తనకి తెలుసు కాబట్టి, మోడీకి రిలేషన్ లేదు కదా కాబట్టి.
అవును, పక్క పక్క ముఖ్యమంత్రి కూడా ఆయన శిష్యుడు. అవును
ఇంకోటి ఆ ట్రాప్ ఎట్లుంటుందో అతనికి తెలుసు. ఇది కాంగ్రెస్ ఆయన ఒకటనలే ఇక్కడ, ఇందులో చాలా లాజికల్ పాయింట్ ఉంది. కాంగ్రెస్ jagan ఒకటనలా, వైసీపీ ఒకటనలా, ఆయన వైసీపీ షర్మిల ఒకటన్నారు.
ఓకే.
వైసీపీ షర్మిల ఒకటి, కాంగ్రెస్ తో ఈయనేం అంట కట్టట్లా. అట్లా అయ్యి ఉంటే ఈ పాటికి jagan సినిమా చూపెట్టేవాళ్ళు jagan. కాంగ్రెస్ వైసీపీ ఒకటి కాదు ఇక్కడ, Jagan షర్మిల ఒకటే. రెండు వేరు వేరు పార్టీల్లో ఉండి ప్రభుత్వ వ్యతిరేకతని అటుకు మళ్ళిస్తున్నాడు. అది అంటే తన చెల్లెల ద్వారా మళ్ళిస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ. అది ఆయన పట్టిన అసలు పాయింట్. ఇందులో కాంగ్రెస్ తో కలిసిపోయాడు అంటలా.
ఓకే.
కాంగ్రెస్ ని jagan వాడుకుంటున్నది అంటే jagan ట్రాప్ చేసే దాంట్లో చంద్రబాబుని క్రిందసారి ఎట్లా ట్రాప్ చేసాడు, ఇప్పుడు కాంగ్రెస్ ని వాడుకుంటూ టీడీపీని మళ్ళీ ట్రాప్ చేస్తున్నాడని ఆయన గ్రహించాడు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నది అదే.
అంటే ఆల్రెడీ jagan ట్రాప్ లో కాంగ్రెస్ పడిందనా?
షర్మిల పడింది, చంద్రబాబు పడ్డాడు. కరెక్ట్గా చెప్పాలి. నేను మనం కూడా నేను ఇంతకుముందు డిబేట్లో కూడా చెప్పాను, ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదని బీజేపీ జనసేనలతో కలుపుకుంటుంటే రెండో పక్కన షర్మిలకి హైప్ ఇవ్వడం ద్వారా ప్రభుత్వ ఓట్లు అటు పక్క టర్న్ చేయట్లా. నువ్వు jagan ద్వేషించేవాడే కదా అటే ఇప్పుడు ఓటు వేయాల్సింది. jagan పాజిటివ్ ఓటర్ అటు వెళ్ళడు కదా, jagan వ్యతిరేక ఓటు నీకు రావాల్సింది షర్మిలకి షిఫ్ట్ అవుతుందిగా. అదే నేను మోడీ చెప్పింది, నేను ఎప్పటి నుంచో చెప్తున్న మాట అది.
అంటే ఓటు బ్యాంక్ చీల్చే వ్యూహం jagan కి jagan
అది ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చే వ్యూహం.
అదే అదే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చే అంటే వీళ్ళు చీలనివ్వకూడదు.
క్రిందటిసారి చంద్రబాబు ట్రై చేశాడు పవన్ కళ్యాణ్ ద్వారా. పవన్ కళ్యాణ్ ద్వారా తన వ్యతిరేక ఓటు రెండు వేల పంతొమ్మిదిలో తన ప్రభుత్వ వ్యతిరేక ఓటు పవన్ ద్వారా చీల్పించే ప్రయత్నం చేశాడు, కానీ విఫలమైంది. ఇప్పుడు ఇది విఫలమవుతుందా సఫలమవుతుందా అనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ jagan ఆ పని చేస్తున్నాడు తన సోదరి ద్వారా. ఆవిడ ఎంత అగ్రెసివ్గా వెళ్తే అంతగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలి, అది అక్కడ ఎత్తుగడ.
భారతీయ జనతా పార్టీ గట్టిగా ప్రయత్నాలు చేస్తే వైసీపీకి చుక్కలు చూపిస్తుందా?
ఖచ్చితంగా చెయ్యాలి అనుకుంటే చేస్తుంది.
నిన్న నిన్న
ప్రస్తుతానికి దీని మీద అంత ద్వేషం ఉన్నట్టు కనిపించట్లేదు. దానికి మేబీ రాజ్యసభ సీట్లు కారణమై ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ రాజ్యసభ ఎన్నికలు జరుగుతాయి. అప్పటిదాకా పదకొండు సీట్లు వీళ్ళకే ఉంటాయి. ఆ తర్వాతనైనా వీళ్ళకి వచ్చే సీట్లను బట్టి ఉంటుంది. ఇప్పుడు క్రిందటిసారి ఉందనుకోండి, చంద్రబాబుకి నూట రెండు రావటం, వాళ్ళకి కలిపి మొత్తం నూట ఏడు, వీళ్ళకి అరవై ఏడు వచ్చినాయి. ఆ టైంలో వచ్చినటువంటి లెక్క ఏంటి, రెండు సీట్లు తెలుగుదేశానికి, ఒక సీటు బీజే వైసీపీకి వచ్చేది. ఇప్పుడు అట్లాంటి విజయమే వచ్చింది అనుకోండి ఒకవేళ తెలుగుదేశానికి, రెండు ఒకటే. అదే ఇప్పుడు jagan గెలిచినట్టు నూట యాభై రేంజ్లో గెలిస్తే అప్పుడు మూడు సీట్లు వాళ్ళకు వస్తాయి. అప్పుడు కూడా ఏది రెండు వేల ఇరవై ఆరుకి అప్పటిదాకా అప్పుడు కూడా వీళ్ళకి మూడు సీట్లు వస్తాయి. వీళ్ళకి అప్పటికి పదకొండులో మూడు తగ్గితే ఇంకా ఎనిమిది ఉంటాయి.
అవును.
రెండు వేల ఇరవై ఎనిమిది మళ్ళీ ఎన్నికలు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అప్పర్ హ్యాండ్ ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి అక్కడ బీజేపీకి కావాల్సింది ఏంటి, రేపు రాజ్యాంగ సవరణలు చేయాలి, చాలా వ్యవహారాలు ఉన్నాయి, వాటన్నిటిలో రాజ్యసభలో వైసీపీ మద్దతు కావాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి చంద్రబాబును అపారంగా ప్రేమించాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు నమ్మదగ్గ మిత్రుడు కాదు, అంత అపారమైన ప్రేమ ఉండదు, పొత్తు పెట్టుకున్న ఎత్తు ఉంటుంది అంతవరకే.
అంటే పొత్తు పెట్టుకున్నారని అంత ప్రేమ చూపించాల్సిన అవసరం లేదా? హ్మ్. అంతే. హ్మ్.
అపారమైన ప్రేమ ఎందుకు కనిపించరంటే ఆయన నమ్మదగ్గ మిత్రుడు కాదు. ఇప్పుడు jagan వచ్చేటప్పటికి తన ఐదేళ్లలో అతను ఎన్నికల్లో పొత్తేం పెట్టుకోవాలా, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంబంధాల్లో భాగంగా సహకారం పొందాడు, ఇంకా కొంచెం ఎక్కువ పొంది ఉండొచ్చు మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
ఆ దానికి గాను ఒక్కటంటే ఒక్కసారి కూడా వ్యతిరేకించాల.
హ్మ్.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ట్రిపుల్ తలాక్ బిల్లులకు కూడా సమర్థించాడు.
అవును. అవును. హ్మ్.
ఇక్కడికి వచ్చి ఏదో స్టేట్మెంట్లు ఇచ్చారు కానీ అక్కడ సమర్థించుకొచ్చింది వైసీపీ.
హ్మ్. హ్మ్.
తద్వారా ఇబ్బంది పెట్టని నమ్మదగ్గ మిత్రుడు jagan, ఇబ్బంది పెట్టే నమ్మదగని మిత్రుడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కువ వెళ్ళట్లా అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న మాట్లాడిన దాంట్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం గురించి మాట్లాడారు, కాంగ్రెస్ గురించి మాట్లాడారు, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం వందకి ఎనభై ఐదు శాతం దేశ రాజకీయాలే మాట్లాడారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఒక్క పదిహేను శాతం ఇక్కడది, అందులో కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంతా వచ్చారు కాబట్టి వికసిత ఆంధ్రప్రదేశ్ సాధ్యం అవుతుందని చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమేం చేశారో చెప్పుకొచ్చారు, ఏమేమి సంస్థలు ఇచ్చారు ఇవన్నీ, అట్లాగే ఇళ్ళు పది లక్షలు ఇళ్ళు ఇచ్చామని చెప్పారు, ఇవన్నీ చెప్పుకొచ్చారు తప్పించి jagan అన్నది రెండే రెండు ముక్కలు అది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ
బిల్లుల విషయంలో చిన్న క్లారిటీ ఇందాక అన్నారు కదా! అంటే మొన్న ఇండియా టుడే కాన్క్లేవ్‌లో అమిత్ షా మాట్లాడినప్పుడు ఆహ్, ఇదే ఇదే డౌట్ అక్కడ రేజ్ చేస్తే ఆహ్, అన్ని బిల్లుల్లో మాకేం మద్దతు ఇవ్వలేదు. ఆ వాళ్ళ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్న బిల్లులకే మాత్రమే మద్దతు ఇచ్చారు తప్ప అంతకు మించి వైసీపీ మాకు చేసింది ఏం లేదంటే అమిత్ షా మాట్లాడడం. అంటే అక్కడ ఏమి అంతగా వైసీపీని భుజాన్ని వేసుకున్నట్టయితే బీజేపీ కనిపించట్లేదు. అంటే బిల్లుల విషయంలో మాకు మద్దతు ఇచ్చేశారు, మా వెనక ఉంటుందనే ఫీలింగ్ అయితే బీజేపీలో లేదేమో అనిపి అనిపించట్లేదు.
అంటే ఈ ఎలక్షన్స్ అప్పుడు అట్లాగే మాట్లాడాలి, అట్లా కాకపోతే jagan ఎందుకు వదిలేశారు వీళ్ళు?
హ్మ్.
ఇప్పుడు స్టాలిన్ని మాట్లాడారు, ఇప్పుడు తమిళనాడులో స్టాలిన్ని డైరెక్ట్గా ఎక్కి దిగాడు కదా మోడీ, మమతా బెనర్జీని, కేసీఆర్ని, కుటుంబ పార్టీలు లేకపోతే అవినీతి పార్టీలు ఇవన్నీ మాట్లాడుకొచ్చారు కదా.
హ్మ్. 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 అంటే వాళ్ళతో అంతేం లేదు కదా! వాళ్ళందరూ ఆహ్, ఇదే కదా! కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే కదా! స్టాలిన్ గాని వీళ్ళందరూ.
ఇది
తమిళనాడులో గా- మోడీ విమర్శించారంటే వాళ్ళనే jagan ఎలా కంపేర్ చేయగలుగుతాం?
అవును, ఇప్పుడు మమతా బెనర్జీ ఆ లెక్కనైతే కాంగ్రెస్ నాయకురాలు కాదు కదా, ఇప్పుడు కలిసింది.
మ- కేసీఆర్‌ని. ఆ, కాదు కానీ ఐఎన్డిఐఏ కూటమిలో ఉన్న వ్యక్తే కదా!
బట్ ఆవిడని ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచినో ఫుల్గానే ఎక్కి దిగుతారు కదా బేసిక్గా.
ఆ! హ్మ్. అదే అదే అంటున్నాను. హ్మ్.
ఆ టైప్లో ఇక్కడ చేయలేదు కదా.
అవును. అదే. ఆ!
పోనీ కేసీఆర్ అయితే కాంగ్రెస్ మనిషి కాదు కదా లెక్కనైతే, కేసీఆర్ మీద తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
పోనీ మీరు అన్నట్టు అవి రెండు అయితే వాళ్ళ దానికి స్టాలిన్ మమత.
హ్మ్. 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 హ్మ్.
కేసీఆర్ అట్లా కాదు కదా, ప్రాంతీయ పార్టీనే కదా, అటు కాంగ్రెస్కి రెంటికి చెడ్డరావిడే కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ కేసీఆర్ అయితే కేసీఆర్ మీద కూడా పూర్తిగా విరుచుకుపడ్డారుగా.
హ్మ్.
ఆ స్థాయిలో ఫస్ట్ మీటింగ్లో లేదు, ఏమన్నా నెక్స్ట్ మీటింగ్స్లోకి వెళ్తుందా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అమిత్ షా jagan ప్రత్యేకించి ఏమి లెక్క తీసుకోడు, మోడీ jagan పాజిటివ్గా చూస్తున్నాడు, అది తేడా.
హ్మ్. అవును. అంటే అమిత్ షా టీడీపీని పాజిటివ్గా చూస్తున్నారు ఇక్కడ.
లేదు, అమిత్ షా రాజకీయాన్ని రాజకీయంగా చూస్తాడు, నికరంగా చూస్తాడు.
అంటే పొత్తు కుదర్చడం.
ఇంకోటి, వైసీపీ ఏం తమకేమి పెట్టు కాదని చెప్పే ప్రయత్నం చేస్తాడు అతను. ఎవరు తమ పెట్టు కాదని చెప్తాడు.
సంక్షేమం గురించి, పథకాల గురించి మాట్లాడారు నిన్న వేదిక మీద. అంటే భారతీయ జనతా పార్టీ ఇచ్చే పథకాలు బాబు గారు కూడా ఈ ప్రస్తావించారు అనుకోండి. ఈయన కూడా లెక్కలు చెప్పారు ఇందాక మీరు అన్నట్టు పది లక్షలు ప్రధాన ఆవాస్ యోజన కింద ఇవన్నీ. కానీ ఎక్కడ వైసీపీ ఇచ్చే పథకాల్లో మా భాగస్వామ్యం ఉందని కానీ అవన్నీ మేమే ఇస్తున్నాం కానీ అని చెప్పకుండా ఒక బ్యాలెన్స్ షీట్ అనేది మెయింటైన్ చేస్తుంది బీజేపీ jagan విషయంలో. ఎందుకు ఓపెన్ అయిపోవచ్చు కదా?
అట్లేం లేదు, బేసిక్గా ఆ పథకాలన్నీ వాళ్ళయ్యే అన్న విషయాన్ని చెప్పారు అక్కడ, అంతే.
ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ చెప్పారు.
కాకపోతే అది తెలుగులో అర్థమయ్యే లెక్కన లేవు. అంటే వీళ్ళు ట్రాన్స్లేషన్లో చెప్పడం కానీ లేకపోతే బీజేపీ రాష్ట్ర నాయకత్వం చెప్పుకోవడం కానీ అది మోడీ నెక్స్ట్ మీటింగుల్లో చెప్తారేమో, ఏది మా పథకాలకి ఇక్కడ కాపీలు కొట్టుకుంటున్నారు అన్నటువంటి స్టిక్కర్లు వేసుకున్నారు.
స్టిక్కర్లు వేసుకుంటున్నారు.
అయితే ఇందులో కొంత లాజిక్ ఆయనకి ఐడియా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, అనేక సార్లు jagan వెళ్ళి ఏమడిగొచ్చాడు, మొత్తం వైట్ రేషన్ కార్డులకి బియ్యం ఇవ్వండి అని అడిగొచ్చాడు. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఎంతమందికి? ఎనభై ఐదు లక్షల మందికి ఆంధ్రాలో. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది ఎంతమందికి? లక్షా నలభై ఐదు వేల కుటుంబాలకి, అంటే మూడు లక్షల మందికి ఇస్తున్నట్టు దగ్గర దగ్గర మూడు కోట్ల మందికి.
అంటే కేంద్రం దృష్టిలో అర్హులైన వాళ్ళు ఎనభై రెండు లక్షల మందే ఉన్నారు.
అది కానీ వీళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తున్నారు, అది మోడీకి తెలుసుగా. అందుకని నేను మొత్తం ఇక్కడ ఇవన్నీ మాయి అని చెప్పాలి ఆయన. ఇంకోటి, ఈ కేంద్రం ఇచ్చే బియ్యం ఇక్కడ ఇప్పిస్తున్నాడు. రెండోది వచ్చేటప్పటికి ఆయుష్మాన్ భారత్, అందులో అందరికి ఇవ్వట్లా వాళ్ళు. White ration card real holder ఎవరైతే అవసరం ఉంటుంది అంటే నాలుగు లక్షల రూపు జీతగాళ్ళకి మాత్రమే లెక్క,
అవును, కేంద్రం చెప్పే లెక్క.
కేంద్రం చెప్పి. వీళ్ళు వచ్చేటప్పటికి చాలా మందికి ఇచ్చేస్తున్నారు కాబట్టి అంటే అది కూడా ఎనభై ఐదు లక్షల మందికే రాష్ట్ర అక్కడ కేంద్రం లెక్క వస్తుంది, మిగతా రాష్ట్రం కౌంట్ వస్తుంది.
వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నారు.
అందుకని చెప్పి అది కూడా నరేంద్ర మోడీ పూర్తిగా ఇక్కడ చేయలే. అట్లాగే మిగతా ఏవైతే
ఇప్పుడు పది లక్షల ఇల్లు జగనన్న కాలనీలో భాగమే కదా ఈయన చెప్తున్నట్టు.
అవును అవును
కానీ ఎక్కడ జగనన్న కాలనీ అంటారు తప్ప ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది ఎక్కడ లేదు కదా.
చెప్పరు, అది ఇదివరకు కూడా అంతే కదా, టిడ్కో ఇళ్ళు అయినా కేంద్ర ప్రభుత్వానియే కదా. కాకపోతే దాంట్లో ఒక లెక్క ఉంటుంది, స్థలం అన్నటువంటి దాంట్లో సిక్స్టీ ఫార్టీ ప్రభుత్వం పెట్టుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం. ఇళ్ళకి మాత్రం కేంద్రం ఇస్తుంది. కానీ దాంతో ఇళ్ళు అవుతున్నాయ్యా. ఒక లక్ష ఎనభై వేలు రాష్ట్ర రూరల్లో, రెండు లక్షల ఎనభై వేలు అర్బన్లో, దాంతో అవ్వట్లేదు కదా. అయితే జనమే పెట్టుకుంటున్నారు, ప్రభుత్వం ఏం పెట్టుకోవట్లే. ఆ విషయం రాబోయే రోజుల్లో చర్చకు వస్తుందేమో.
కామన్ గా మాట్లాడారా నరేంద్ర మోడీ డబుల్ ఇంజిన్ సర్కార్ అనే పదం? లేదు అంటే ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత కొత్త టాపిక్ ఏమన్నా తెర మీదకి వస్తుందా పొత్తులకు సంబంధించి?
డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ట్రాన్స్లేషన్లో ఈవిడ మాట్లాడారు, ఆయన నోట్లో నుంచి వచ్చినట్టు నాకు అనిపించలా నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం.
హ్మ్. పురంధేశ్వరి. హ్మ్. అలాగని
వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు.
హ్మ్.
డబుల్ ఇంజిన్ సర్కార్ అనే దానికి ఆయన నో వాళ్ళ భాష ఒకటి వేరు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం అయితే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు, కానీ ఎన్డీఏ భాగస్వాములు డబుల్ ఇంజిన్ సర్కార్ అనరు వాళ్ళు.
అవును. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు. అవును. అదే అంటున్నాను.
కాబట్టి ఆ పదం ఆయన నోట్లో నుంచి రాలా.
హ్మ్.
ఈవిడ దాన్ని ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అని మాట్లాడింది.
హ్మ్. అంటే అలాగని ఎక్కడ ఆహ్, చంద్రబాబుని సీఎం చేయండి అనే పదం కూడా ఆయన ఎక్కడ వాడలేదు.
అది అవును, ఎన్డీఏని గెలిపించమంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు నిన్న మీటింగ్ చూస్తే సాధారణంగా తెలుగుదేశం పార్టీ డామినేటింగ్ రోల్ పోషిస్తుంది ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
నిన్న చూస్తే నీ మీటింగ్లో ఇటు ఖర్చేమో తెలుగుదేశాన్ని, జనం గ్యాదరింగు తెలుగుదేశాన్ని, భోజనాలు తెలుగుదేశంది, జనసేన వాళ్ళు గెస్ట్లు, భారతీయ జనతా పార్టీకి ఏమో లీడ్ రోల్ ఇచ్చారు.
మీటింగ్ ఖర్చు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చూస్తే సభ వేదిక మీద కూడా మొదటి నుంచి అందరినీ పిలవటం ఇదంతా పత్తిపాటి పుల్లారావు.
హ్మ్. హ్మ్. టీడీపీ. హ్మ్.
నరేంద్ర మోడీ స్టేజ్ మీదకి ఎక్కగానే ఆవిడెవరు, నిర్మలా చౌదరిని ఎవరు, ఆవిడ టేకప్ చేసేసి స్టేజీ మీద ఆ ఫోటోలు మారిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ముందున్నది చంద్రబాబు వీటితో పవన్ కళ్యాణ్తో ఉంటే అది మార్చడమే కదా, గ్రాఫిక్ మార్చడమే కదా.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏం సెట్ చేశారు, నరేంద్ర మోడీ నడ్డా వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో పెద్దయి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఈ చిన్న బొమ్మలు ఒక సైడు background digital Screen అది మార్చేశారు.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అదే digital screen back side. హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకానేమో వీళ్ళది ఒక్కసారిగా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా రాష్ట్ర నాయకత్వం బొమ్మలు లేవు, అప్పుడు వచ్చింది ఈ పెద్ద ఫోటోలు ఫుల్ నిలువెత్తుది మోడీను నడ్డా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారట, ఎన్డీఏ సభలకి మాత్రమే వస్తారు మోడీ, తెలుగుదేశం సభలకి రారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఎన్డీఏ సభగా చెప్పారు మోడీకి, కాబట్టి వచ్చారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఎన్డీఏ అన్న పాయింటే చెప్పారు తప్పించి తెలుగుదేశం పార్టీ అని చెప్పలే ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
ఎన్డీఏలో తెలుగుదేశం భాగస్వామి
అంతే. హ్మ్.
అక్కడ.
హ్మ్.
ఇంకోటి అలా ఇప్పుడు అంతా డామినేటింగ్ రోల్లో ఉంది వీళ్ళకి. లోపల ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వీరాభిమానులకి కడుపులో రగిలిపోతా ఉంది.
హ్మ్. హ్మ్.
మొన్న చంద్రబాబు పొగట్టం, jagan ఎక్కువగా తిట్టకపోవడం మోడీ, అదే సందర్భంలో ఎన్డీఏ అంటూ మీటింగ్ పెట్టింది మా సొమ్ములతోనూ మీదా అన్నటువంటి కసితో రేపు పొద్దున కనుక మళ్ళీ విభేదాలు ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఇవన్నీ రగిలిపోతారు రేపు పొద్దున.
అదే కదా! హ్మ్. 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 మొత్తం అప్పుడు బరస్ట్ అవుతారేమో. హ్మ్. ఎన్‌డీఏ అంటే వేరు, టీడీపీ అంటే వేరు అన్నట్టుగా ఏమన్నా ఆలోచన చేస్తున్నారా? రేపొద్దున్న అదేమన్నా ఉంటే?
ఎన్డీఏలో భాగస్వామిగా తెలుగుదేశం వచ్చింది, చేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్డీఏలో భాగస్వామిగా వస్తే చేర్చుకున్నారు.
హ్మ్.
తెలుగుదేశం కూటమిలోకి బీజేపీ రాలా.
హ్మ్.
ఇది లాజికల్ పాయింట్.
అంటే రేపొద్దున్న ఒకవేళ ఓకే. వాళ్ళకి సానుకూలంగా ఫలితాలొస్తే, ఎన్ని సీట్లొచ్చినా సరే రిజల్ట్ అటువైపు అనుకూలంగా ఉంటే, భారతీయ జనతా పార్టీ అప్పుడు కొత్త అంశాన్ని ఏమన్నా తెర మీద తీసుకొస్తదా? ముఖ్యమంత్రి అభ్యర్థి ఎన్‌డీఏ కూటమి అభ్యర్థి ఉండాలి అనే ఆలోచన ఏమన్నా చేస్తదా?
అంత సీన్ ఏమి ఉండదండి, దానికంత క్లియర్గా ఉంది.
లేదంటే ఈయనకి ఈయనకిచ్చేస్తారా? బా బాబు గారికి ఇచ్చేస్తారా పట్టం?
బాబే చేసుకుంటారు, బాబే పరిపాలిస్తాడు, అందులో డౌట్ ఏం లేదు. వాళ్ళు అధికారంలోకి వస్తే అందులో ఇంకేం ఉండదు.
హ్మ్. అంటే ఆయన డబుల్ ఇంజిన్ సర్కార్ అనే టాపిక్ రావడం, ఎక్కడ హ్మ్, ఆహ్, చంద్రబాబు సీఎం
అదే అది ఆయన అనలేదు ఆ ముక్క అంటున్నా. ఆయన అన్నది వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత భారత్ పదే పదే మాట్లాడింది. దాన్ని డబుల్ ఇంజిన్ సర్కార్ అని అనువదించింది ఈవిడ.
అంటే కనీసం బాబు గారు చేపట్టుకుని ఈయన ముఖ్యమంత్రిని చేయండి అనే పదం ఎక్కడైనా వస్తుందేమో అని చూసా, రాకపోవడం.
లేదు లేదు, అదే చెప్తున్నాను కదా. ఇంకా ప్రస్తుతం ఏంటంటే ఓ రకంగా పెళ్ళయ్యాక విడాకుల కోసం వెళ్ళి కౌన్సిలింగ్లు తీసుకుని ఆ తర్వాత కోర్టులో వాళ్ళు పర్లేదులే లేదా మీ ఇద్దరు కొన్ని రోజుల పాటు కాపురం చేయండి అంటే కాపురం చేయడానికి వచ్చినప్పుడు ఇద్దరు గతంలోకి మళ్ళీ ప్రేమ చూపించుకోలేరు. ప్రతిదీ అనుమానంగానే ఉంటుంది.
అవును.
కాకపోతే అట్లాగని సమాజం దృష్టిలో చెడు కాకుండా హాయ్ ఏమండి బాగున్నారా, ఏమే బాగున్నావా ఇట్లాగ సాగుతుంది. ప్రస్తుత బంధం మళ్ళీ పునఃవివాహం. ఇది ఆ కాపురం వేరే కాపురం చేసి చెడ్డారు కాబట్టి తెలుగుదేశం చెడింది కాబట్టి వచ్చింది.
అవును.
ఇక్కడ ఏమైపోయిందంటే భర్త రోల్లో బీజేపీ ఉంది కాబట్టి వచ్చింది, కానీ చూద్దాం అనే టైపులో ఉంది.
అవును.
ఇది వీళ్ళు భర్త రోల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు బతిలాడుతూ వచ్చారనుకోండి, అప్పుడు వాళ్ళు బతిలాడాల్సి వచ్చేది, అప్పుడు డామినేటింగ్ రోల్ ఉండేది.
వీళ్ళు డామినేషన్ చేసేవారు.
ప్రస్తుతం డామినేషన్ రోల్ వాళ్ళదయ్యింది, అందులో ఇంకోటి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తున్నారని కన్ఫర్మ్, మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నది కన్ఫర్మ్.
బీజేపీ అయింది. అవును, అది కన్ఫర్మ్, కేంద్రంలో కన్ఫర్మ్.
కాబట్టి వీళ్ళు ఇంకా ఒదిగి ఉండక తప్పట్ల.
అవును, అదొక్కటే.
అది
కానీ jagan గారి విషయంలో ఈ సభ చూశాక వీళ్ళ ముగ్గురు కలవడం, మోడీ గారి మాటలు లేదంటే విమర్శలు అంత స్ట్రాంగ్గా చేయకపోయినా విమర్శలు, చంద్రబాబు నాయుడు గారు కూడా మొత్తం కేంద్రానికి సంబంధించి పథకాలు, ఏ కోణంలోనైనా ఒక థ్రెట్ స్టార్ట్ అయిందా jagan?
ఖచ్చితంగా ఇది ఇదేం ఆషామాషి కాదు. మొట్టమొదటి సభ మోడీ వచ్చారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో కనీసం ఒక ఇరవై ముప్పై సభలు ఉంటాయి. మోడీ రెండు మూడు నాలుగు ఐదో ఉంటాయి
అంటే వీళ్ళ ముగ్గురితో కలిసా విడివిడిగానా?
ఉంటుంది. ముగ్గురితో కలిసి ఉండేది రెండు మూడు సభలు ఉంటాయి, రోడ్ షోలు అవి ఉంటాయి.
అవును.
ఆ కార్యక్రమాల సందర్భానికి వచ్చేటికి తీవ్రత పెంచుతారు. ఒకేసారి స్టార్టింగే కాదు కాబట్టి ఇది రాబోయే రోజుల్లో దానికి సిద్ధపడాలి వైసీపీ కూడా, అంతే.
అంటే ఇప్పటికే చాలా వ్యూహాలు వేసుకున్నారు, సీట్లు కూడా చాలా జాగ్రత్తగా ఎంపిక చేశారు. కానీ అవన్నీ అవన్నిటినీ కూటమి డామినేట్ చేస్తుందా? అది
అది చూడాలి ప్రజలు ఇచ్చే తీర్పు. ఇప్పుడు మోడీ వలన కొంత బెనిఫిట్ ఉంటుంది ఈ కూటమికి, తటస్థులలో తెలుగుదేశానికి సింపతి.
అవును, కూటమికి.
అయితే తెలుగుదేశానికి వేస్తారు వాళ్ళు, బీజేపీ పోటీ చేసే చోట్ల వరకే వేస్తారా అన్న దాని మీదనే విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి. జనసేన భారతీయ జనతా పార్టీలకు సంబంధించిన వాళ్ళు పొత్తుని యాక్సెప్ట్ చేస్తున్న పొత్తులో తమ తమ పార్టీలకు అన్యాయం జరిగింది, అవమానం జరిగింది అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళలో బలంగా ఉంది. చంద్రబాబు మీద వాళ్ళకేం అపారమైన ప్రేమ ఏం పుట్టుకు రావట్లేదు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ నాయకులకి గత్యంతరం లేక అక్కడ పొత్తు పెట్టుకున్నారన్నటువంటి ఫీలింగ్ కూడా ఉంది. కాబట్టి వాళ్ళు సరే ఎట్లాగో మనోళ్ళు సర్దుకున్నారు కాబట్టి మనం కూడా సర్దుకుందాం అని తటస్థులు ఇటు ఓటేస్తే ఇటుకవుతుంది. లేదు నోటాగా ఉండిపోవడము, లేకపోతే కనుక వైసీపీకి వేస్తాను, వైసీపీకి వేస్తే వీళ్ళకి డేంజర్.
ఉమ్,
ఇప్పుడు తెలుగుదేశం బీజేపీ క్యాండిడేట్కి లోకల్ క్యాండిడేట్ తమోడైనప్పుడు తమ కోటేసి రెండోది నోటాకేస్తే పర్లా, వైసీపీకి వేసారంటే నష్టం.
ఉమ్, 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 ఉమ్,
అలా జరగకూడదని మాత్రమే కోరుకుంటోంది ఇప్పుడు తెలుగుదేశం.
ఉమ్. రైట్, చూద్దాం మొత్తానికి ఈ కూటమి వల్ల లేదంటే మోడీ చంద్రబాబు గారి కలయిక వల్ల నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అంత థ్రెట్ క్రియేట్ అవుతుందా రేపొద్దున్న? ఓటమి పాలయ్యేంత ఉంటుందా లేదంటే స్థానాలు భారీగా తగ్గించుకునేంతగా ఉంటుందా? ప్రజలు డిసైడ్ చేయాలి. ఏం జరుగుతుంది చూద్దాం.